ఇది లింగప్ప గారిపల్లి.
యా జిల్లా?
జిల్లా సత్యసాయి జిల్లా.
మండలము?
మండలం బుక్కపట్నం మండలం.
ఇది పెట్టి ఎన్ని రోజులు అవుతుంది నా తోట?
ఈ ఆగస్టులో పెట్టినాము. మళ్ళా తర్వాత కటింగ్ గిటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళా మందులు అవన్నీ ఇచ్చి బాగా వాడిన తర్వాత ఈ బాగా వచ్చినాయి.
ఎట్లుంది ఇప్పుడు పంట చూద్దాం.
బాగా ఇగులు గిగులు అయితే బ్రహ్మాండంగా వచ్చినాయి ఇప్పుడు వరకు అయితే.
ఇప్పుడు అది ఫస్ట్ కోత అయిపోయిందా?
ఫస్ట్ కోత అయిపోయింది. ఇప్పుడు మళ్ళా
ఫస్ట్ కోతలో ఏమో ముందు పెట్టుబడి ఎంత అయింది?
పెట్టుబడి 2 లక్షలు అయింది.
ఏమన్నా లాభం ఉందా అప్పుడు?
ఏ లాభం లేదు, మందులు అవి ఇవి లేదు, నష్టం అయిపోయినా. మళ్ళీ ఇప్పుడు తీరా ఇది అయిపోయినాక మందులు వచ్చినాయి. మందులు వస్తే ఇంక ఇప్పుడు మళ్ళీ మీరేదో మందులు చెప్పిరి, ఆ మందులు వాడిన దానికి ఇప్పుడు ఇంత మాత్రం నిలిచింది.
ఇప్పుడు పెట్టుబడి ఎంత అయింది?
ఇప్పుడు పెట్టుబడి వచ్చింది.
ఇప్పుడు ఎంత అయింది?
ఇప్పుడంతా 40-50 కాడికి వచ్చింది.
40? బాగుందా పంట ఇప్పుడు?
ఇప్పుడైతే బాగుంది, పూత బాగా వచ్చింది.
ఏది చూద్దాం అట్లా ముందరికి.
చూడు కావాలంటే ఆ పక్కకి దశడు కటింగ్ పూత బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
అయినా తోట వెళ్ళిపోతుందేమో అనుకుంటే వెళ్ళిపోయే తోట మీరు మందులు అవి ఇవి విషయాలకు డ్రిప్ మందు అంతా స్ప్రేలు కొట్టి పూర్తి ఎండిపోయి మళ్ళా
పూర్తిగా ఎండిపోయింది కదా? మీరు నమ్మలే కదా ఫస్ట్లో?
ఫస్ట్ మేమైతే ఊరు నమ్మలేదు. మళ్ళీ ఇప్పుడు నమ్మిన తర్వాత అందరూ ఇప్పుడు బాగా పర్వాలేదని అందరూ కావాలంట.
ఎవరికైనా రైతులకు చెప్పుకోవచ్చా?
చెప్పుకోవచ్చు రైతు, మేమే చెప్తాం ఒకవేళ కావాలంటే.
మీరే చెప్పండి చూద్దాం.
మేమే చెప్తాం.
అట్లా ముందర పోదాము. ఇదంతా మనం ముందు కొట్టినప్పుడే కదా
మందు కొట్టినప్పుడే మొత్తం అంతా టోటల్ ఇట్లా అయిపోయిండే చెట్టు.
ఎట్లా
ఇట్లా అయిపోయింటే ఇది చూడు, ఇట్లా అయిపోయిండే ఇది చూడు, ఇట్లా అయిపోయి మళ్ళా తర్వాత వదిలేస్తాం అనుకుంటే ఇంకేందో మీరు చూడండి అని ఇది చూడు ఇట్లా అయిపోయింది.
అట్లా. మీరు వదిలేద్దాం అనుకోనండి,
ఇది చూడు ఒకసారి
ఎట్లా అయిపోయిందా పూర్తి?
ఇట్లా అయిపోయింటే ఆ తర్వాత అదే ఫస్ట్ ఇట్లా అయిపోయి మళ్ళా ఆశీసి పెట్టింటిమి.
ఇది కూడా వస్తుంది కదా ఇంత.
ఆశీసి పెట్టింటే ఇంకా మళ్ళా మీరేదో మందులు అవి వాడాలా అది ఇది అని చెప్తే స్ప్రేలు కొట్టేసినాము. డ్రిప్ మందులు బాగా ఇడిసేందుకు ఇంత మాత్రం వచ్చింది. బాగా కొత్త తోట రెడీ అయింది.
అప్పటికి ఇప్పటికి పెట్టుబడి మేలే అనుకున్నారా?
ఇదే మేలు, యా ఫస్ట్ కంటే మేలు.
ఫస్ట్ ఫస్ట్ కంటే మేలు. ఒకవేళ ఫస్ట్లో వాడింటే ఇంకా బాగుండు కదా.
ఫస్ట్లో వాడుకుంటే బాగుండు, మాకు తెలియదు కదా అప్పుడు, నమ్మకం లేదు కదా, తెలియదని విడిచిపెట్టండి. ఇప్పుడు నమ్మకం వచ్చింది కాబట్టి ఏం భయం లేదు. ఇంత మాత్రం అయితే చాలప్ప, ఎవరైనా కానీ బాగా ఇదవుతుంది తెచ్చుకునేకి మందులు మంచి చెడ్డ.
ఇంకా బాగుంటుంది. రైతు అయితే నష్టపోడు.
రైతు అయితే నష్టపోడు. బాగా మందులు బాగా చెప్పి ఇది చేస్తే నమ్మల్ల కదా, నమ్మరు నమ్మరు.
నమ్మరు. అది మీరు నమ్మలే కదా ఫస్ట్లో.
మేము కూడా నమ్మకనే కదా ఇట్లా అయిపోయింది తోట చూడు, ఇట్లా అయిపోయింది నమ్మక తోట ఇట్లా అయిపోయింది. ఏం చేస్తాము,
అట్లుండే అప్పుడే వాడింటే వాళ్ళకి పెట్టుబడి చాలా తగ్గిపో.
అప్పుడే వాడింటే మాకు డబ్బు పెట్టుబడి దెబ్బ అంత నట్టము రాదు, అంత ఇది రాదు, బాగా లెక్క బాగొచ్చు. ఏం చేస్తావు, ఏం చేస్తావు, ఆ టైం అట్లా అయిపోయింది చూడు, ఎట్లా అయిపోయిందో చూడు, అట్లా అయిపోయి మళ్ళీ ఇప్పుడు అంతా కొత్త తోట మాదిరి రెడీ అయిందంటే అప్పుడు అర్థం చేసుకో.
ఇదంతా కొత్త తోట మాత్రం రెడీ అయింది.
కొత్త తోట మాదిరి రెడీ అయిపోయింది అంతా చూసుకో.
మళ్ళా పంటలకి ఇవే వాడతారా ఏం?
ఇవే వాడతాం. మీరు కరెక్ట్గా ఇప్పుడు బాగా నమ్మకం వచ్చింది కాబట్టి వాడతాం. ఓకే.
సరేలేనా.